హాయ్ టు ఆల్ అండి. మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వారు థర్డ్ పార్టీ దగ్గర సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే పాజిటివ్ వేళ వాళ్ళ అతని లైఫ్ అతను, నా జీవితం నేను అనే వేళలో ఉన్నారు. చారియట్ వచ్చింది సెకండ్ ఎనర్జీ. సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది అవుతాయా లేదా అనే విధంగా కూడా మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. పాజిటివ్ యాటిట్యూడ్ తోటే ఉన్నారు, సెలబ్రేషన్ మోడ్లో అయితే ఉన్నారు. అది ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు. కానీ మీ పర్సన్ అయితే మొత్తంగానైతే సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నారు. పరిస్థితులను బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. తనున్న దగ్గర కొట్లాటలు, గొడవలు కూడా విపరీతంగానే జరుగుతూ ఉన్నాయి. హ్యాపీగా ఉన్న వారి లైఫ్లో కొట్లాటలు ఎందుకు జరుగుతాయి అని అంటే కొన్ని అక్కడ మీ విషయానికి వచ్చేసరికి జరుగుతూ ఉన్నాయన్నమాట. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చింది. కొంచెం ఈగో యాటిట్యూడ్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. అంటే మీరు తగ్గి తన దగ్గరికి రావాలని తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.